అంటే మీ ఇంట్లో ఉన్న భర్త దగ్గర నుంచో, అన్న దగ్గర నుంచో, తమ్ముడు దగ్గర నుంచో, కొడుకు దగ్గర నుంచో టికెట్ రేటు ఆర్డినరీ బస్సుల్లో యాభై శాతం పెంచారు.
చేస్తుంది సార్.
అదే మెట్రో డీలక్స్ బస్సుల్లో డెబ్బై శాతం పెంచారమ్మా. మేము మిమ్మల్ని అందరినీ అడిగేది ఒకటే, మహాలక్ష్మి ఎప్పుడు ఇంటికి వస్తుందంటే నిజంగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ లక్ష్మి వచ్చినప్పుడు మహాలక్ష్మి వస్తుంది. కేవలం మహిళలకి మీకు ఉచిత బస్ రైడ్ అని చెప్పి పురుషుల దగ్గర డబ్బులు ఇలా దోపిడీ చేస్తున్నారే, అది ఎంతవరకు నిజమైన మహాలక్ష్మి స్కీము అని మేము మిమ్మల్ని అందరినీ ఆలోచించమని కోరుతున్నాం అంతే. ఇక్కడ ఉప ఎన్నికలు వచ్చాయి, జూబ్లీహిల్స్ లో ఉప ఎన్నికలు వచ్చాయి, బై ఎలక్షన్ వచ్చింది. కాబట్టి అందరూ చాలా ఆలోచించి తిరిగి మళ్ళీ కాంగ్రెస్ ని ఎన్నుకుంటే మళ్ళీ మనల్ని మోసం చేస్తారు. లేదు మీరు గుణపాఠం నేర్పిస్తే మన హక్కుల్ని మనకు వచ్చే విధంగా చేస్తారు. మహాలక్ష్మి స్కీమ్ అని చెప్పి గ్యాస్ ఫ్రీ సిలిండర్ అన్నారు, వచ్చిందా అమ్మా? ఇంటికి ఫ్రీ కరెంట్ అన్నారు, దానికి కూడా ఎన్నో లింకులు పెట్టారు, అది ఉండాలా ఇది ఉండాలా అని. ఫ్రీ కరెంటు రాకపోయి, కనీసం మంచినీళ్ళు రోజు వస్తున్నాయా నల్లా కనెక్షన్ లో, అవి రాకపోయాయి. రోడ్లు ఉన్నాయా, రోడ్లు పాడైపోయాయి. కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం నేర్పాలి అని మీ అందరితో నేను చెయ్యి జోడి మీ అందరినీ విన్నవించుకుంటున్నానమ్మా.